నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జాతీయ యువజన అవార్డు గ్రహీత అలువాల విష్ణు ఆధ్వర్యంలో గురువారం ఉదయం రామడుగు మండలం వెదిర ఎక్స్ రోడ్ వద్ద స్వామి వివేకానంద 123వ వర్ధంతిని పురస్కరించుకొని స్వామి వివేకానంద విగ్రహానికి ప్రజాప్రతినిధులు, అధికారులు, యువకులు, ప్రజలు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం జాతీయ యువజన అవార్డు గ్రహీతలు రెండ్ల కళింగ శేఖర్, అలువాల విష్ణు మాట్లాడుతూ యువత సన్మార్గంలో ప్రయాణించాలని కోరారు. స్వామి వివేకానందుడు కేవలం కొన్ని సంవత్సరాలు మాత్రమే బ్రతికినా ఆయనను నేడు మనం కూడా ఆదర్శంగా తీసుకుంటున్నామంటే కారణం ఆయన యొక్క దర్శనికతనే ముఖ్య కారణమని అన్నారు.
జై జై నంద వివేకానంద, జై జై నంద వివేకానంద.
జై జై నంద యువజన సంఘాల ఐక్యత, యువజన సంఘాల ఐక్యత.
వివేకానంద.
జై జై నంద జై జై నంద యువజన సంఘాల ఐక్యత, యువజన సంఘాల.
వివేకానంద, వివేకానంద.
వివేకానంద 123వ వర్ధంతిని పురస్కరించుకొని రామడుగు మండలం వెదిర ఎక్స్ రోడ్డు వద్ద గల స్వామి వివేకానంద విగ్రహం వద్ద ఈరోజు ఆయన వర్ధంతిని పురస్కరించుకొని పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులకు, యువజన మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, యువజన సోదరులందరికీ కూడా, అధికారులకు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, స్వామి వివేకానందుడు కేవలం 27 సంవత్సరాలు బతికినా కూడా ఇవాళ భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలలకు చాటినటువంటి గొప్ప వ్యక్తి. కానీ ఇప్పటికైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం అతని జయంతిని కానీ వర్ధంతిని కానీ అధికారికంగా నిర్వహించకపోవడం చాలా శోచనీయం. ఇప్పటికైనా ప్రజాప్రభుత్వం ఏర్పడింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వెంటనే స్వామి వివేకానంద జయంతి అయినటువంటి జనవరి 12ను, స్వామి వివేకానంద వర్ధంతి అయినటువంటి జూలై 4ను, అంతర్జాతీయ యువజన దినోత్సవం అయినటువంటి ఆగస్టు 12ను అధికారికంగా నిర్వహించి వెంటనే ఈ యొక్క మహానీయుడి యొక్కటువంటి బోధనలు ప్రపంచానికి మరొకసారి చాటి చెప్పే విధంగా కృషి చేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా 2016లో ఒక యువజన విధానాన్ని ఏర్పాటు చేస్తామని ఒక జీవోను అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క జీవోకు అది కేవలం మూల పడిపోయింది. ఇప్పటికైనా వెంటనే అప్పటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి యువజన విధానమే నేటికి ఉంటుంది. కానీ ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం వెంటనే ఒక నిర్దిష్టమైనటువంటి యువజన విధానాన్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాకుండా ఇలా యువజన సంఘాలు అనేటివి నిర్వీర్యం అయిపోయినాయి. నెహ్రూ కేంద్రాలు కూడా నిర్వీర్యమైనటువంటి యువజన సర్వీసుల శాఖను మరియు క్రీడా శాఖను ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చిన ప్రభుత్వం యువజన శాఖ నిర్వీర్యం చేసి కేవలం క్రీడా శాఖను పట్టుకొని ఏలాడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు వెంటనే ఈ యువజన సంక్షేమంపై దృష్టి సారించి యువజన సంఘాల యొక్క మనుగడ కోల్పోకముందే యువజన సంఘాలను బలోపేతం చేయాలని, గ్రామాల్లో ఉన్నటువంటి యువజన సంఘాలను బలోపేతం చేసి వారికి ఆర్థిక సహాయ సహకారాలు అందజేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా ప్రతి ప్రభుత్వ పథకాలు అమల్లో యువజన సంఘాల పాత్ర అనేది చాలా కీలకం. ఒకప్పుడు నెహ్రూ కేంద్రాలు చాలా యాక్టివ్గా పనిచేస్తుండే, కానీ ఇప్పుడు నెహ్రూ కేంద్రాలు కేవలం నీటి మూటగానే అయినాయి. వాటిపైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలి, యువజన మనుగడ కోసం కృషి చేయాలని కోరుతున్నాం. జై జై నందా, జై జై నందా, యువజన సంఘాల ఐక్యత.
వివేకానంద, వివేకానంద, వర్ధిల్లాలి.
వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు యువతరానికి స్ఫూర్తిదాత, యువశక్తికి ఆదర్శుడైన స్వామి వివేకానందని వర్ధంతి సందర్భంగా యువతరం అందరం ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను అంతర్జాతీయ స్థాయిలో ఇమడింపజేసిన అతని బోధనలు కానీ అతని సూక్తులు కానీ విద్యాభ్యాసంలో పాఠశాల స్థాయి నుంచే ఒక పాఠ్యాంశంగా రూపొందించి అతనిని ఆదర్శంగా తీసుకొని భావితరాలకు మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను తెలియాల్సిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా ముఖ్యంగా ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక నిర్దిష్టమైన యూత్ పాలసీని రూపొందించి గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు యువతలో ఒక నూతన ఉత్సాహాన్ని నింపడం కోసం ఒక యూత్ పాలసీని రూపొందించాల్సిందిగా ఈ విధంగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. వివేకానంద వివేకానంద.
జై జై నందా.